అందరికీ నమస్తే, welcome to navodhayam news. నేను శ్రీకాంత్. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఒక అంశం విపరీతంగా చర్చ జరుగుతుందంట. అదేంటంటే మార్కాపురాన్ని డిస్టిక్ చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయించిందంట. అవును, కూటమి ప్రభుత్వం ఏపీలో జిల్లాల పునర్విభజీకరణ అంశాన్ని అయితే ముందుకు పెట్టుకున్నటువంటి అంశం తెలిసిందే. సో దాంట్లో భాగంగా మార్కాపురాన్ని జిల్లా చేయాలని చెప్పేసి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఒక నిర్ణయానికి అయితే వచ్చినట్లయితే తెలుస్తుంది. మార్కాపురాన్ని డిస్టిక్ చేయడం వల్ల ఎవరికి ఏ నష్టం కూడా ఉండదు. అయితే ఇక్కడ చంద్రబాబు నాయుడు తీసుకున్నటువంటి ఒక నిర్ణయం ఏపీలో మరీ ముఖ్యంగా రాయలసీమ ప్రజల్లో అయితే ఆగ్రహాలు, ఆవేశాలు తెప్పిస్తూ ఉన్నాయంట. అదేంటంటే ప్రముఖ పుణ్యక్షేత్రమైనటువంటి శ్రీశైల నగరాన్ని మార్కాపురం జిల్లాలో కలపాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు అయితే ఒక నిర్ణయానికి వచ్చినట్టయితే ఏపీ రాజకీయాల సర్కిల్ అయితే వినిపిస్తున్నటువంటి మాట. అయితే ఇక్కడ మార్కాపురాన్ని డిస్టిక్ చేస్తే చేసుకోవచ్చు, కానీ శ్రీశైలాన్ని తీసుకెళ్లి మార్కాపురం డిస్టిక్లో కలిపితే మాత్రం సహించేలేదంటున్నారు రాయలసీమ ప్రజలు. రాయలసీమ ప్రజలకు శ్రీశైలంతో అవినాభావ సంబంధం ఉందన్నది అందరికీ తెలిసినటువంటి అంశమే. మొదలే మరీ ముఖ్యంగా కర్నూలు జిల్లాకు చాలా అన్యాయం జరిగింది గతంలో కూడా. ఇప్పుడు ప్రకాశం డిస్టిక్లో ఉన్నటువంటి కంబం కూడా ఒకప్పుడు ప్రకాశం డిస్టిక్లో కాకుండా కర్నూలు డిస్టిక్లో ఉండేది. ప్రకాశం జిల్లా ఏర్పాటు చేసేటప్పుడు కర్నూలు జిల్లాలోని చాలా భూభాగం అంతా తీసుకెళ్లేసి ప్రకాశం జిల్లాలో కలపడం అయితే జరిగింది. సో ఇప్పుడు మళ్ళీ శ్రీశైలాన్ని కూడా తీసుకెళ్లి మార్కాపురం జిల్లాలో కలిపితే మాత్రం రాయలసీమ ప్రజలకు తీవ్ర అన్యాయం అయితే కలుగుతుందని చెప్పేసి రాయలసీమ నేతలు, ప్రజలు కూడా చాలా మండిపోతున్నారు చంద్రబాబు నాయుడు గారి పైన, అలాగే కూటమి ప్రభుత్వం పైన. ఎందుకంటే ఇన్నాళ్ళు రాయలసీమ పేరు చెప్పి నీళ్ళన్నీ, అంటే శ్రీశైలం డ్యాంలో ఉన్నటువంటి నీళ్లు చెన్నైకి తాగునీటికి తీసుకెళ్లారు. అలాగే సోమశిల ప్రాజెక్టు అని చెప్పేసేసి ఆ నీళ్ళని నెల్లూరుకి అయితే తీసుకెళ్లారు. సో ఇప్పుడు ఈ శ్రీశైలం డ్యామ్ మొత్తాన్ని ప్రకాశం జిల్లాలోకి తీసుకెళ్ళేసిపోయారంటే ఇంకా ప్రకాశం జిల్లాలో కూడా ఈ కృష్ణానది నీళ్ళనైతే ఇవ్వడం జరుగుతుంది. సో ఇంకా ఆ మూలంగా రాయలసీమ ప్రజలు శ్రీశైలం డ్యామ్ పైన హక్కును కోల్పోయే ప్రమాదం ఉంది. అలాగే శ్రీశైల జలాలపైన వారు ఇంకా ఆశ వదులుకోవాల్సినటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంది. ఎందుకంటే ఇప్పుడు సోమశిల ప్రాజెక్టు మనం చూసాం. నెల్లూరులో ఉన్నటువంటి సోమశిల ప్రాజెక్ట్ ఎందుకు కట్టారు అంటే దాని ఉద్దేశం ఏంటంటే ఫస్ట్ రాయలసీమ ప్రజల నీళ్ళ కోసం కట్టాల్సినటువంటి డ్యాము నెల్లూరుకు తీసుకొని వెళ్ళిపోయేసేసారు. సో ఇంకా మొత్తానికి చూసుకుంటే కృష్ణానది నీళ్లను ఇన్నాళ్ళు పక్క జిల్లాలతో పంచుకున్నటువంటి కర్నూలు, రాయలసీమ జిల్లాలైతే ఈసారి ఇంకా డ్యామ్ను కూడా కోల్పోయిండాయంటే ఇంకా కృష్ణానది నీళ్లను నీళ్ళలోనే వదులుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుందని చెప్పేసి భయాందోళనలు అయితే పడుతున్నారు. సో మరి చూడాలి చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి నిర్ణయం తీసుకుంటారో. రాయలసీమ ప్రజలు, ఆయన పుట్టినటువంటి గడ్డ రాయలసీమ, మరి ఆ రాయలసీమ గడ్డకు అన్యాయం జరుగుతూ ఉంటే మరి ప్రజలు ఎంతవరకు వేచి చూస్తారో చూడాలి. సో ఇక్కడ కూటమి ప్రభుత్వం చెప్పేటువంటి రీజన్ ఒకటి ఏంటంటే అది మార్కాపురానికి శ్రీశైలం చాలా దగ్గరగా ఉంటుంది, అందుకే మేము దాంట్లో కలపాలనే ఉద్దేశంతో ఉన్నామనే విధంగా అయితే వారు చెప్తూ ఉన్నారు. సో మరి కుప్పానికి కృష్ణగిరి దగ్గరగా ఉంటుంది. తమిళనాడు రాష్ట్రంలో ఉన్నటువంటి కృష్ణగిరి కేవలం ఒక 25-26 కిలోమీటర్లు ఉంటుంది. మరి అది కృష్ణగిరిలో కలిపేస్తారా? అంతెందుకు, గద్వాల్ జిల్లాకు చాలా దగ్గరగా ఉంటుంది మన శ్రీశైలం. సో శ్రీశైలాన్ని తీసుకెళ్లి తెలంగాణలో కలుపుతారా? సో ప్రస్తుతం ఎక్కడున్నటువంటి ప్లేస్లు అక్కడ ఉంటే కూడా చాలా బాగుంటుంది. మొదలే వైసీపీ పార్టీ చేసినటువంటి గత తప్పిదాల వల్ల చాలా బాధపడుతున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలైతే. సో మళ్ళీ కూటమి సర్కారు అటువంటి నిర్ణయాలు తీసుకోకూడదని చెప్పేసి చేతులెత్తి మరీ కోరుకుంటూ ఉన్నారు.